హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. A P వ్యాప్తంగా ఎవరైతే అన్నదాతలు ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే అందించారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్క రైతుకు కూడా ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల చొప్పున త్వరలోనే జమ చేయనున్నారు. మరి ఏ రోజున ఈ యొక్క అమౌంట్ అనేది రైతుల ఖాతాల్లో జమ చేస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలుత ఇంటరిమ్ బడ్జెట్ ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు పూర్తి ఆర్థిక సంవత్సరానికి ఏపీ ప్రభుత్వం తన బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ క్రమంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఏపీ అసెంబ్లీలో బడ్జెట్ ప్రసంగం చేశారు. ఈ క్రమంలో రెండు పాయింట్ తొంభై నాలుగు లక్షల కోట్లతో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం త్వరగా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలని ప్రతిపక్షాల నుంచి కూడా భారీగా డిమాండ్ వినిపిస్తుంది. ఈ క్రమంలో ఒక్కొక్కటిగా ప్రభుత్వం నెరవేరుస్తుంది. ఈ క్రమంలోనే ఏపీ సర్కార్ తల్లికి వందనం పథకానికి నిధులు కేటాయింపులు ప్రకటించింది. ఈ స్కీమ్ కింద కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల తల్లులకు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు అర్హులైన విద్యార్థి తల్లులకు ఆ మొత్తం అందించబడుతుంది. ఎన్నికల్లో ప్రభుత్వ హామీ ప్రకారం తల్లికి వందనం స్కీమ్ కింద ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఇస్తామని చెప్పిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇది విద్యార్థులకు చదువు భారం కాకుండా అండగా నిలుస్తుందని ప్రభుత్వం చెప్తుంది. ఈ క్రమంలో పాఠశాల విద్యకు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లు, ఉన్నత విద్యకు రెండు వేల మూడు వందల ఇరవై ఆరు కోట్లను కేటాయించింది. ఇదే క్రమంలో ఏపీ అసెంబ్లీలో మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టారు. రాష్ట్రంలో ఎక్కువ మంది వ్యవసాయంపై ఆధారపడి ఉన్నందున కూటమి ప్రభుత్వం దీనికి అగ్రస్థానాన్ని అందించింది. ఈ క్రమంలో చంద్రబాబు ప్రభుత్వం annadata sukhibhava పథకంపై ప్రకటిస్తూ ఏటా ఇరవై వేల రూపాయలు అందిస్తున్నట్లు పేర్కొంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఆరు వేల సాయం కూడా కలిపి ఉంటుందని చెబుతూ స్కీమ్ అమలు కోసం నాలుగు వేల ఐదు వందల కోట్లను అలొకేట్ చేసింది. రాష్ట్రంలోని భూమి లేని సాగుదారులందరికీ ఆర్థిక సహాయం సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున అందించినట్లు వెల్లడించారు. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఏపీలోని కూటమి ప్రభుత్వం ఇటీవల దీపావళికి ఉచిత గ్యాస్ సిలిండర్ల స్కీమ్ అమలును ప్రారంభించిన సంగతి మనందరికీ తెలిసిందే. దీపం పథకం కింద ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తామనే హామీని మొదటి సిలిండర్ కోసం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లను అందించింది. ఇప్పటికే ఐదు లక్షల మందికి పైగా లబ్ధిదారులకు సబ్సిడీ మొత్తం అందించింది. ఇక సూపర్ సిక్స్ కింద ఇచ్చిన హామీల్లో కీలకమైనది మహిళలకు ఉచిత బస్ ప్రయాణం. రాష్ట్రంలో చాలామంది ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు అని దానిపై ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీనిపై బడ్జెట్లో ప్రకటన చేస్తూ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం హామీని గడువులోగా అమలు చేస్తామన్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.